Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మీకు ఒక ముఖ్య ప్రకటన తెలియపరచడానికి ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. ప్రతి శనివారం కూడా మనము ప్రత్యేకంగా మరి ప్రార్థన విజ్ఞాపనల నిమిత్తం ప్రత్యేకంగా లైవ్ కార్యక్రమంలో మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మరి రేపు శనివారం కనుక మరి నవంబర్ నెల ఇరవై మూడవ తారీఖు మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కాను రేపు శనివారం మరి మీ అందరి కొరకు నేను ప్రార్థించబోతున్నాను. రేపు సరిగా మధ్యాహ్నము మరి ఆ ఒంటి గంటకు ప్రత్యేక ప్రార్థన లైవ్ కార్యక్రమంలోకి వస్తున్నాను. మరి మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా తప్పకోకుండా ఆ కామెంట్లో మీరు మీ యొక్క సమస్యలు, మీ ప్రార్థన, ఆ యొక్క విజ్ఞాపనలు తెలియపరిచినట్లయితే వాటిని మేము రాసి వాటి కొరకు మేము ప్రార్థిస్తాము. మాతో పాటు లైవ్లో ఉన్న వాళ్ళు కూడా ప్రార్థిస్తారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎక్కడున్నా సరే విశ్వసించిన ఎడల దేవుడు చేస్తాడు అని నమ్మిన ఎడల ఖచ్చితంగా ఈ దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ప్రతి ఒక్కరిని కూడా బాగు చేసినట్టుగా, స్వస్థతపరిచినట్టుగా, సమస్యల నుండి విడుదల కలగ చేసినట్టుగా మనం చూసాం. ఇప్పుడు మన జీవితంలో కూడా దేవుడు అనేకమైన కార్యాలు చేస్తాడు. అయితే నీవు దేవుని పట్ల మరి నమ్మాలి, విశ్వసించాలి. విశ్వసించిన వారి పట్లనే ఈ కార్యాలు జరుగుతాయి. ఎవరైతే నమ్ముతారో వారిలోనే ఈ అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, తప్పక రేపు శనివారం మరి మధ్యాహ్నం ఒంటి గంటకు మరి ప్రత్యేక ప్రార్థనలో మరి కలుసుకుందాం. అనేక సమస్యల కొరకు ప్రార్థన చేద్దాం. మీ సమస్యల కొరకు కూడా ప్రార్థన చేద్దాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.